అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కన్నతల్లి కణతలు పట్టుకపోంగా పినతల్లికి పిండ ప్రదానం చేసిందట వెనకటికో సిపాయి. గట్లనే ఉన్నది మన రాష్ట్ర సర్కారు ముచ్చట చూస్తా. చేన్లల్లో నీళ్లు లేక ఎండిపోతున్నాయని రైతులు నెత్తికొట్టుకుంటే గోదావరిని ఎండబెట్టి కేసీఆర్ ను బదనాం చేసే కుట్రను ముంగటేసుకున్నట్టే ఉన్నది ముఖ్యమంత్రి సీరు చూస్తుంటే. కేసీఆర్ ను బదనాం చేసేందుకు రేవంత్ సర్కారు మళ్ళో కుట్రకు తెరలేపిందా అంటే అవునని అంటారు రాజకీయం చూస్తున్నోళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని ముద్రేసి తెలంగాణను ఎండబెడతందుకు ఏమన్నా స్కెచ్ చేసిండ్రా? జోరు ఎండాకాలంలో కూడా కాళేశ్వరం నీళ్లతోటి ప్రాజెక్టులను నిండు కుండలు లెక్క కలకలలాడించిన ఘనత కేసీఆర్ సర్కార్ది. కాళేశ్వరం నీళ్లతోటి రైతులకు నీళ్ల గోస తప్పింది. ఇప్పుడు కూడా కాళేశ్వరం నీళ్లతోటే రైతుల పంటలు ఎండకుండా కాపాడుతున్నాయి. అయితే నిండుగా ఉండాల్సిన కాళేశ్వరం నీళ్లను కిందికి ఇడిచిపెట్టి గోదావరిని ఎండబెడుతున్నట్టే ఉన్నది రేవంత్ సర్కారు. గట్లెట్లా అంటారా? ఇక చూడుండ్రి, సుందిల్ల బ్యారేజ్ కాడ నీళ్లను అసలు నిల్వ చేయకుండా కింద కిడిచిపెట్టుడు. గోదాట్లో ఇప్పుడు ఒక్క పాయమందమన్నా పారకం లేకుండా అయినాయి నీళ్లు. కేసీఆర్ కట్టించిన కాళేశ్వరం పనికిరాదని బదనా మోపేదందుకే ఈ కుట్ర చేస్తుండ్రన్న ముచ్చట్లు వినబడుతున్నాయి. కేసీఆర్ మీద కక్షతోటి రైతుల నోట్ల మన్ను కొడుతుంది సర్కారు. సర్కారుకంత రేషం ఉంటే కేసీఆర్ కట్టిన ప్రాజెక్టుకు దీటుగా రికార్డు టైంలో అసలు పెద్ద ప్రాజెక్టు కట్టి చూపెట్టాలి. రైతులకు మేము లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చినామని ఘనతను దాటుకోవాలి. అంతేగాని కొత్తడి కట్టుడు రాదు, ఉన్నది గూలగొట్టి రాష్ట్రాన్ని ఎడారి చేద్దామని ఆలోచన అయితే దండిగున్నది అని మండిపడతారు ఈ సంగతి తెలిసిన రైతులు.